హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చేసింది mega flex designing and printing. ఎక్కడో కాదండి, మన ప్రొద్దుటూరు పట్టణంలో హోమస్పేట ఈశ్వర్.
Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాలలో వరద తగ్గిన చోట బురదమయమైన ఇళ్లను ఫైర్ ఇంజిన్ల ద్వారా శుభ్రం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫైర్ ఇంజిన్లు విజయవాడకు వచ్చి సహాయ కార్యక్రమాలలో పాల్గొన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ఫైర్ మరియు శానిటేషన్, మున్సిపల్ సిబ్బంది కలిసి తమ ఇల్లు మొత్తం శుభ్రం చేశారని సంతోషం వ్యక్తం చేస్తున్న విజయవాడ వరద బాధితులు. చంద్రబాబు వారి ఆలోచనతో ఫైర్ ఇంజిన్లు పెట్టి మరీ ఇళ్లను శుభ్రం చేయడం అనేది మేము అస్సలు ఊహించలేదు అంటున్న సింగ్ నగర్ ప్రజలు. మరియు విజయవాడ వరద బాధితులకు మేమున్నాము అంటూ my help you foundation వారు ఆహారం పంపిణీ కార్యక్రమం చేయడం జరిగినది. విజయవాడ నగర నది ప్రవాహం వల్ల వేలాది మంది ప్రజలు ఆహారం, ఆశ్రయం మరియు నిత్యావసరాల సరుకులకు నోచుకోలేని స్థితిలో ఉన్నారు. ఈ క్లిష్ట పరిస్థితులలో my help you foundation Vijayawada శాఖ తరపున దాన కార్యక్రమాన్ని చేపట్టి బాధితులకు అండగా నిలిచింది. ఈ సహాయ కార్యక్రమాన్ని ఫౌండేషన్ చైర్మన్ మోరే లక్ష్మణరావు మద్దతుగా సమర్థవంతంగా నడిపించారు. మనమంతా కలిసి సహకరిస్తే చాలా మార్పు తేవచ్చు అని Vijayawada branch my help you foundation treasurer Madhuteja Lankampalli అన్నారు. కౌశిక్ పొలిశెట్టి, హరికేష్ కోసూరి, సూర్యపులి, నాగేష్ రాజు తదితర స్వచ్ఛంద సేవకులు ఆహారం, నిత్యావసరాలను పంపిణీ చేయడంలో కీలక పాత్ర వహించారు. ఎవరన్నా దాతలు ఇవ్వవలసిన వారు ఈ ఫోన్ నెంబర్కు అమౌంట్ పంపిస్తే వారికి ఆహారం గాను, నిత్యావసర సరుకులకు గాను అందించేదానికి అనువుగా ఉంటుంది. మీ చెయ్యి చెయ్యి కలిపితే వారికి తోడుగా బాసటగా నిలుస్తాం. Phone number nine five eight one double seven double one one five సంప్రదించాలన్నారు.
ఆఫ్టర్ క్లీనింగ్ మా ఇల్లు అనమాట. కిందంతా ఫైర్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, శానిటరీ ఇన్స్పెక్టరు అందరూ వచ్చి మాకు హెల్ప్ చేసి మొత్తానికి వాళ్ళే చాలా మటుకు క్లీన్ చేశారు. ఇందాక ఎంత లెవెల్లో ఉందో పాపం, అసలు మేము ఎలా చేసుకోవాలా ఎలా చేసుకోవాలా దేవుడా అనుకున్నాం. అలాంటిది మాకు చంద్రబాబు నాయుడు గారు ఇంత ఇలాంటి ఐడియా కూడా వేసి ఇళ్ళ వాళ్ళందరినీ కూడా, మునిగిపోయిన ఇళ్ళ వాళ్ళందరినీ కూడా ఆ ఇల్లు క్లీన్ చేసేలాగా ఐడియా తెచ్చుకుని మమ్మల్ని అందరినీ రక్షించడమే కాకుండా ఇంత హెల్ప్ చేసినందుకు చాలా చాలా thanks.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.